రాంది చేయి కాను.
ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలకు, రైతు సహోదరులకు, ప్రత్యేకంగా మహిళలకు
హలో, ఏం బాబు చాలా టైం తీసుకున్నారు.
మీరందరికీ స్వాగతం, సుస్వాగతం. గత 3 రోజులుగా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఎద్దుల పోటీల్ని విజయవంతం చేసి ఉన్నారు. అలాగే చివరిదైన ఈ రోజు కూడా వచ్చి ఈ యొక్క ఎద్దుల పందెం తిలకించి ఈ యొక్క ఎద్దుల పందెంలో పూర్తి స్థాయిగా విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ మరొకసారి ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతున్నాం.
కవర్ తిరగట్లేదు, తిరగట్లేదు, కవర్ తిరగట్లేదు సార్.
ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కుమారెడ్డి బాలరెడ్డి గారిని, సుధీర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా సత్యం గారిని, గోపు ఆనంద్ రెడ్డి గారిని, చింతల వీరబాబు గారిని, ఎక్స్ఎంపీపీ బుచ్చయ్య గారిని, అలాగే సైదులు గారిని, వెంకటేశ్వర్లు గారిని, బుద్ధి సైదులు గారిని, వెంకటేశ్వర్లు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఎక్స్ఎంపీపీ బుచ్చయ్య గారిని, గోపు ఆనంద్ రెడ్డి గారిని, సైదులు వెంకటేశ్వర్లు.
చర్మం తేడా వాట్సాప్ తేడా అంత మీ కూడా.
యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా రంగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బత్తిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. బచ్చగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత మీరు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి 4 నిమిషములో ఉన్నది.
నందిపాటి ముఖేష్ గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నందిపాటి ముఖేష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి 278 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి మళ్ళా తిరిగి 278 అడుగుల దూరాన్ని లాగాలి. చిన్న ఒక చేతితో. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 1 నిమిషము ఉన్నది.
ఈ చప్పట్లు ఈలలతో వాటిని ఎంకరేజ్ చేయాలి. ఈలలు
యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
ఉత్సాహపరచాలండి. 30 సెకండ్లు ఉంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. యండ్లకండ వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3300 అడుగులు. 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అరే అసలు.